నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఏం పేరు నీ పేరు?
ఓంకార్.
ఓంకార్ పేరు బాగుంది నువ్వు, ఓంకారేశ్వర్. ఏ ఊరా మీ అమ్మమ్మలదే?
పెరేలి.
పెద్దనే గట్టిగా ఉంది. మీ తాత ఉందా?
ఏడు.
అమ్మమ్మ పైసలు ఇస్తుందా పోయినప్పుడల్లా?
ఉంది. వస్తుంది.
సరే, మరి నిన్ను రెండు మూడు క్వశ్చన్లు వేసి ఏ తరగతి చదువుతున్నావు నువ్వు?
ఐదు.
ఐదు. ఇంగ్లీష్ మీడియమా?
ఏ సిక్స్ సిక్స్త్ క్లాస్.
ఆరు.
ఆరు. ఇంగ్లీషా తెలుగా?
తెలుగు.
తెలుగు.
ఎక్కడ చదువుతున్నావు?
ఈడనే ఉంది.
తెలుగునే.
మీ ఊళ్ళో ఉంది ఆరో తరగతి వరకు. సరే, నేను కొన్ని క్వశ్చన్లు వేస్తా, చెప్పాలి.
ఎనిమిది వరకు ఉంది.
శ్రీరాముడు అంటే ఎవర్రా తెలుసా? శ్రీరాముడు తెలుసా నీకు? మీరు ఎవరు చెప్పకుండా. రాముడు తెలుసా? రాముని భార్య పేరు ఏంది?
సీత.
అమ్ము. మరి రాముని తండ్రి పేరు తెలియదు, నువ్వు చెప్పొద్దు.
దశరథ మహారాజు.
పార్వతి తెలుసా? పార్వతి ఎవరి భార్య?
శంకరుడు.
అమ్మో, ఇది బాగానే తెలుసు. ఓకే, మరి శంకరుని కొడుకుల పేరు తెలుసారా నీకు?
తెలుసు.
ఏమేమి పేరు చెప్పు.
వినాయకుడు, అయ్యప్ప.
ఒకటి, రెండు. అమ్మో, బాగానే తెలుసుకున్నావు నేను. మీ తాత దేవుళ్ళ దాని తిరుగుతుండు, భక్తి మార్గంలో తిరుగుతుండు. నేను నాలాంటి వాడు వచ్చి అదో ఇదో క్వశ్చన్ వేస్తాడు, చెప్పాలిరా. భజన కూడా ఎప్పుడైనా ఊళ్ళో భజన చేస్తారా? మీ ఊళ్ళో మీ ఊళ్ళో ఏమేమి దేవాలయాలు ఉన్నాయి చెప్పు.
శివుని,
శివుడు ఉండు,
అంటే అయ్యా
ఆంజనేయ
ఆంజనేయులు,
ఆంజనేయ స్వామి ఉండు, ఇంకా మీరు
నరసింహ
నరసింహస్వామి,
చెప్పకుండే
నువ్వు చెప్పక ఆయన చెప్తాడు. ఆయనే చెప్తాడు, ఊకో.
ఆ చెప్తాడు.
ఆయన తెలుసు.
నరసింహస్వామి.
నరసింహస్వామి ఉండు.
అంతే.
నరసింహస్వామి తెలుసా నీకు? ఎవరైనా దేవుడా?
దేవుడు దేవుడు.
దేవుడు.
ఓకే. ఛత్రపతి శివాజీ తెలుసా? వివేకానంద స్వామి తెలుసా? తెలియదా? ఇలా ఒకరు తెలియదారా? అంటే మా సార్లు చెప్పట్లేదులే.
ఇవన్నీ పుస్తకం లెక్చర్ కదా.
నీ పేరు?
గవర్నమెంట్లో ఏం చెప్తారన్న?
అదే సార్ చెప్పట్లేదు. అప్పుడు ఏమో చెప్పేది చరిత్ర. ఇప్పుడు ఏం పేరు నీ పేరు అన్నావు?
అవును.
ఓంకార్.
ఓంకార్, బాగుంది పేరు. మీ ఊళ్ళో శనివారం శనివారం భజన చేస్తారా?
చేస్తారు.
పోతాను గుడికి ఎప్పుడన్నా? ఇప్పటి నుంచి శనివారం శనివారం నువ్వు గుడి కాడికి పోయి భజన చేయాలి. మీ ఊళ్ళో ఆట ఆడతారా? ఏం ఆట ఆడతారు?
ఎల్లమ్మ.
ఎలా మాట్లాడతారా? మరి అందులోకి వేసాం కట్టాలి నువ్వు. ఆ చిన్న బాల పరశురాముడు బ్రహ్మంగారు ఆట ఆడతారా?
బ్రహ్మంగారి ఆట.
చూస్తావా నువ్వు? పనుకుంటావా పోయి?
చూస్తా.
అందులో చిన్న చిన్న దేవుడు పుట్టినప్పుడు వేషాలు ఉంటాయి. పోయి వేషం నేను కడతాను అడగాలి, పాట పాడాలి. మరి మీ తాత మంచి భక్తులా తిరుగుతున్నాడు. మీరు మంచిగా మీ అమ్మకు సంతోషం కల్పించాలి.
తెలివి అవుతుంది. ఆ, ఇప్పుడు నువ్వు నాతో ఆడుతు రాలే వీళ్ళంతా.
రారా నువ్వు రారా పిల్లగా,
ఆ.
పోరా రే సరే.
ఏ రారా పడిపారా.
ఏయ్, మాట్లాడు.
రా చెల్లె, నువ్వు రారా.
పోనీ జ్వరం తగ్గపోతుంది.
అమ్మతో మాట్లాడిద్దాం.
మా చెల్లెలు.
అది ఆమెతో మాట్లాడు.
నేను.